కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. ఇంతకు ముందర శ్లోకంలో మహాత్ముల గురించి తెలియజేస్తూ మహాత్ములైనటువంటి వాళ్ళు నిరంతరము పరమాత్మను పూజిస్తూ ఉంటారని, నిరంతరము భగవద్ధ్యానంలోనే ఉంటారని తెలుసుకుందాం. అయితే వాళ్ళలో కొంతమంది అద్వైత భావంతోనూ, మరికొందరు ద్వైత భావనతోనూ, ఇంకొంతమంది వేరు వేరు విధములతో కూడినటువంటి వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి భగవంతుడిని సేవిస్తూ ఉంటారు. ఒక నది స్ట్రైట్గా అంటే తిన్నగా ప్రవహించినా లేదా వక్రంగా ప్రవహించినా చివరకు సముద్రాన్నే చేరుతుంది. అలాగే అధ్యాత్మ మార్గంలో ఉండేటువంటి వాళ్ళు ఏ విధంగా ఏ పద్ధతిలోనైనా ప్రయత్నం మానకుండా చేసినట్లయితే చివరకు అందరూ ఆ భగవద్ రూపమైనటువంటి లక్ష్యాన్నే చేరుతారు. అయితే ఏకాగ్రత, భక్తి చాలా గట్టిగా ఉండాలి. ఇక్కడ ఈ శ్లోకంలో జ్ఞానయజ్ఞేన అని చెప్పబడింది. జ్ఞానయజ్ఞము అంటే ఏంటి అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అంటే బ్రహ్మ ఒక్కటే సత్యము, ఈ కనిపించే జగత్తు ఏదీ శాశ్వతం కాదు, అదంతా నశించిపోతుంది, జీవుడే బ్రహ్మము అనే జ్ఞానం కలిగి ఉండాలి. అదే జ్ఞానయజ్ఞం. అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవుడు వేరు పరమాత్మ వేరు కాదు, ఇద్దరూ ఒకటే. ఆ భావనని మనసులో కలిగి ఉండాలి. ఈ జ్ఞానయజ్ఞం గురించి శ్రీకృష్ణుడు గీతలో అనేక సార్లు అక్కడక్కడా తెలియజేశాడు. భగవానుడు భగవద్గీతను అర్జునుడికి ఉపదేశించి చిట్ట చివరకు గీతాధ్యయనం ఎవరైతే చేస్తారో వాళ్ళు జ్ఞానయజ్ఞముతో నన్ను ఆరాధించినట్లే అని తెలియజేస్తూ జ్ఞానయజ్ఞం యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. ఒకే భగవత్ స్వరూపము, ఆ స్వరూపం తనకంటే వేరు కాదు అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అదే జ్ఞానయజ్ఞము. ఇక్కడ ఈ శ్లోకంలో విశ్వతోముఖం అనేటువంటి పదం చెప్పబడింది. అంటే భగవంతుడు ప్రపంచమంతా ముఖము కలిగినటువంటి వాడు, సర్వాత్మ స్వరూపుడు. ఎవరైతే ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటారో వాళ్ళు ఇంక ఎటువంటి పాపపు పనులు చేయరు. ఎందుకంటే భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. ఆయన ముఖము ఆయన దృష్టిలో అన్ని చోట్ల ఉంది. అతడు సర్వాన్ని సర్వ జగత్తును చూస్తూ ఉంటాడు. కనుక ఈ విశ్వతోముఖం అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే సాధకుడు పాపకార్యాల వెంట వెళ్ళక చక్కని జ్ఞాన మార్గంలో వెళ్ళి మోక్ష సాధనలో కృతకృత్యుడవుతాడు. జై గురుదత్త.